Hi friends, welcome to Telugu Prime Stories. ఈరోజు మనం సత్యం, ధర్మం మరియు వీరతకి నిలువెత్తైన రూపం ఒక యోధుడి కథ. అతడు కేవలం బాణాలు విసిరిన వాడే కాదు, ధర్మాన్ని పరిరక్షించిన మహానుభావుడు. ఇది mahabharatham నుండి arjunudi గాథ. పాండవులలో మూడవ వాడైన అర్జునుడు దేవేంద్రుని ఆశీస్సుతో కుంతీమాతకు జన్మించాడు. అందుకే అతనికి మరో పేరు పార్థ. బాల్యంలోనే అతని ధైర్యం, ప్రతిభ గురువైన ద్రోణాచార్యుని దృష్టికి ఆకర్షించాయి. గురువు వద్ద ధనుర్విద్యను అభ్యసించిన అర్జునుడు అతి తక్కువ కాలంలోనే శ్రేష్ఠ శ్రేష్ఠుడుగా ఎదిగాడు. ఒకరోజు ద్రోణుడు తన శిష్యులందరినీ పిలిచి ఒక పక్షిని గురిగా పెట్టాడు. నువ్వేం చూస్తున్నావు అని అడిగాడు. మిగతా వారు పక్షి, చెట్టు, కొమ్మ, ఆకాశం అంటుంటే అర్జునుడు మాత్రం తలెత్తి స్పష్టంగా అన్నాడు, గురువుగారు, నేను కేవలం పక్షి కన్నే చూస్తున్నాను. అదే అర్జునుడి ఏకాగ్రత, అదే అతని ప్రత్యేకత. కాలం కదిలింది. రాజ్యసభలలో ఒక మహా సంఘటన, ద్రౌపది స్వయంవరం. లక్ష్యాన్ని తాకలేక రాజులెవరూ విఫలమయ్యారు. కానీ అర్జునుడు బ్రాహ్మణుని వేషంలో వచ్చి ధనుస్సును పైకెత్తి గాండీవాన్ని తడిమి ఒక్క బాణంతో లక్ష్యాన్ని ఛేదించాడు. ద్రౌపది ఆశ్చర్యంతో చూసింది. ఆమె జీవితంలోకి అర్జునుడు ప్రవేశించాడు. అయితే శాంతి నిడురించలేదు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళారు. అక్కడ అర్జునుడు ఒక సాధారణ యోధుడుగా కాక తపస్సు చేసేవాడిగా మారాడు. దట్టమైన అడవిలో రాత్రి నక్షత్రాల కింద శివుడిని కోరాడు. ఆయన వేటగాడిగా వచ్చి అర్జునుని సామర్థ్యాన్ని పరీక్షించాడు. చివరికి శివుడు తన మహిమాన్వితమైన రూపాన్ని చూపించి అర్జునుడికి పాశుపతాస్త్రం అనే మహాయుద్ధ ఆయుధాన్ని ప్రసాదించాడు. కాలచక్రం తిరిగింది. కురుక్షేత్ర యుద్ధం సమీపించింది. రెండు వంశాల గర్వం ఘర్షణగా మారింది. యుద్ధరంగంలో అర్జునుడు శ్రీకృష్ణుడి రథంపై నిలబడి ఉన్నాడు. కానీ గాండీవం చేతిలో ఉన్నప్పటికీ గుండె తడిసిపోయింది. ఎదుట కనిపించిన వారు శత్రువులు కాదు, తండ్రి సమానమైన భీష్ముడు, గురువు ద్రోణుడు, తమ బంధువులు. ఇలా వారిపై బాణాలు ఎలా సంధించగలను కృష్ణ అని అడిగాడు అర్జునుడు. ఆ ప్రశ్నకే సమాధానంగా కాలం మారే ఉపదేశం ఆవిర్భవించింది. భగవద్గీత. జీవితం మీద, కర్తవ్యంపై, ఆత్మపై కృష్ణుడు చెప్పిన నిత్య సత్యాలు. నీ కర్తవ్యమే ధర్మం. ఫలితానికి ఆశపడక నీ పని చేసిపో అని భగవాన్ తెలిపారు. ఆ గీతా జ్ఞానం అర్జునుడిని మళ్ళీ యోధుడిని చేసింది. కర్తవ్యానికి అంకితమైన యోధుడిని రథసారథి చెప్తున్న గీత వాక్యాలతో బలపడిన యోధుడిని. ఆ యుద్ధం ఘోరంగా సాగింది. బాణాలు ఆకాశాన్ని చీల్చాయి. రథాల మోతలు భూమిని దద్దరిల్లించాయి. అర్జునుని గాండీవం ధర్మానికి ఓ శబ్దంగా మారింది. అతని లక్ష్యం న్యాయం గెలవడం, అది నిజమైంది. భీష్ముడు బాణశయనంలో, ద్రోణుడు కర్మబంధాన్ని విడిచిపోయి, దుర్యోధనుడు ధర్మరాజుని ముందు లొంగిపోయాడు. అంతిమంగా ధర్మం గెలిచింది. అర్జునుడు ఓ యోధుడిగా మాత్రమే కాదు, ఓ విధ్వంసకుడిగా కాదు, ఓ విలక్షణమైన నాయకుడిగా నిలిచాడు. యుద్ధం ముగిసిన తర్వాత అతనిలో బాణాలు మిగలలేదు, భావనలు మిగిలాయి. ధర్మరాజుని పట్టాభిషేకం తర్వాత అర్జునుడు తిరిగి శాంతినే కోరాడు. ఆయుధాల కంటే జ్ఞానానికే అతడు ఎక్కువ విలువ ఇచ్చాడు. కలియుగానికి ముందు అతని కథ ఒక మార్గదర్శిగా నిలిచింది. అతడు మనకు నేర్పింది, ధర్మం కోసం పోరాడడం తప్పు కాదు, అది మన బాధ్యత. ఇలాంటి మరిన్ని స్టోరీ ఇలాంటి ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much friends.